నారాజుగా కురమా అన్నయ్య, నగేషు అన్నయ్య, ముద్దుల కన్నయ్య, టీవీ రిమోట్ గుర్తు కోటయ్యి అన్నయ్య.
నారాజుగా పురమా అన్నయ్య, నగేషు అన్నయ్య, ముద్దుల కన్నయ్య, టీవీ రిమోట్ గుర్తు కోటయ్యి అన్నయ్య.
ఈసారి మన కోసం మన ఓటు అన్నయో, మన రోజు మనకుంది మన్నయో మన్నయ్య.
నారాజుగా పురమా అన్నయ్య, నగేషు అన్నయ్య, ముద్దుల కన్నయ్య, టీవీ రిమోట్ గుర్తు కోటయ్యి అన్నయ్య.
టీవీ రిమోట్ గుర్తు కోటయ్యి అన్నయ్య.
టీవీ రిమోట్ గుర్తు కోటయ్యి అన్నయ్య.
నీతి నిజాయితీ ఉంటే హామీలన్నీ కూడా ఆచరణ సాధ్యమైనవేనని ప్రజలు గమనించి నన్ను ఆశీర్వదించండి. సర్పంచి స్వతంత్ర అభ్యర్థి సౌట రమేష్కే మన ఓటు. సర్పంచ్ కోసం టీవీ రిమోట్ గుర్తుకే మన ఓటు. అభివృద్ధి ఆశయం ఉన్న మన సౌట రమేష్కే మన ఓటు.
టీవీ రిమోట్ గుర్తుకే మన ఓటు.
మంచి మనసున్న మన సౌట రమేష్కే మన ఓటు.
టీవీ రిమోట్ గుర్తుకే మన ఓటు.
పారదర్శక పాలన అందించే మన సౌట రమేష్కే
మన ఓటు. టీవీ రిమోట్ గుర్తుకే మన ఓటు.
పిలిస్తే పలికే సౌట రమేష్కే
మన ఓటు.
టీవీ రిమోట్ గుర్తుకే సర్పంచ్ అభ్యర్థి సౌట రమేష్కే
మన ఓటు. మన ఓటు.
నమ్మొద్దు నమ్మొద్దు రన్నో పార్టీలను, గ్రామాన్ని దోచేస్తారమ్మో ఆ నాయకులు.
నమ్మొద్దు నమ్మొద్దు రన్నో పార్టీలను, నమ్మినోని ముంచేస్తారమ్మో నాయకులు.
చేతిలోన చెయ్యేస్తారమ్మో ఆ నాయకులు, ఒట్టెయ్యమంటారమ్మో ఆ నాయకులు.
కాళ్ళ పడతారమ్మో ఆ నాయకులు, పంచాయతీ భూములన్నీ మింగుతార నాయకులు.
చేతిలోన చెయ్యేస్తారమ్మో ఆ నాయకులు, ఒట్టెయ్యమంటారమ్మో ఆ నాయకులు.
కాళ్ళ పడతారమ్మో ఆ నాయకులు, పంచాయతీ భూములన్నీ మింగుతార నాయకులు.
నమ్మొద్దు నమ్మొద్దు రన్నో పార్టీలను, గ్రామాన్ని దోచేస్తారమ్మో ఆ నాయకులు.
నమ్మొద్దు నమ్మొద్దు రన్నో పార్టీలను, నమ్మినోని ముంచేస్తారమ్మో నాయకులు.
చేతిలోన చెయ్యేస్తారమ్మో ఆ నాయకులు, ఒట్టెయ్యమంటారమ్మో ఆ నాయకులు.
కాళ్ళ పడతారమ్మో ఆ నాయకులు, పంచాయతీ భూములన్నీ మింగుతార నాయకులు.